నా అక్క చెన్నమ్మలకు నా అన్నతమ్ములకు నా అవ్వదాతలకు అందరికీ కూడా చేతులు జోడించి శిరసు వంచి పేరు పేరు నా హృదయపూర్వకంగా గుట్టకి తెలుపుకుంటా ఉన్నాను ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా నేను గమనిస్తూ వచ్చా ఇక భవిష్యత్ మనదే అనే తిరుగులేని ఆత్మవిశ్వాసం మీ అందరి ముఖంలో కూడా కనిపిస్తా ఉంది కంగు మీ గొంతుని చూసి రెపరెపలాడుతున్న మన జెండాను చూసి మీ ఆత్మవిశ్వాసాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారు గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉంటాయి ఈ పార్టీకి జనం కోసం జగన్ ఇచ్చిన జెండా వైఎస్సా జనం కోరిన జగన్ ఇచ్చిన జెండా వైఎస్సాకి ఐదు ఎకరాల్లో ఉన్న రైతులందరికీ ఆ పేద రైతు కుటుంబాలందరికీ వెంటనే యాభై వేల రూపాయలు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ భరోసాగా ప్రతి రైతన్నకు గోడుగా నిలబడుతుంది మళ్ళీ ప్రతి అక్కను ప్రతి చెల్లెమ్మను నాన్నగారు కలవగన్నట్టుగా లక్షాధికారులుగా చేస్తామని చెప్పి కూడా చెప్పండి ఈ పథకం వైఎస్ఆర్ ఆసరా అని చెప్పి ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు చెప్పండి చెప్ప ఉద్యోగాల విప్లవం రావాలి అనంటే ప్రత్యేక హోదా అన్నది తీసుకొని రావాలి అని చెప్పి లౌక్యంతోనూ దౌత్యంతోనూ పోరాటంతోనూ ఇవన్నీ కూడా సాధిస్తాము అని చెప్పి గట్టిగా చెప్పాం ప్రత్యేక హోదా అన్నది సాధించే దిశగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం యాభై వేలంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేట్టుగా చేస్తాం మేము ఇచ్చే ఈ కార్యక్రమం వైఎస్ఆర్ గారి మాదిరిగా ఇస్తాం అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాం కులం చూడం ప్రాంతం చూడం మతం చూడం వర్గం చూడం పార్టీ చూడడం రాజకీయాలు చూడం మన పార్టీ మద్య విధానం గురించి ఎవరైనా అడిగితే తాగుబోతులకు వ్యతిరేకం అనే కంటే మన విధానం వారికి వారి కుటుంబంలో గౌరవం వారికి వారి కుటుంబంలో అప్యాయతలు వారికి వారి కుటుంబంలో అనురాగాలు పెంచే మద్య విధానమే మన విధానము అని చెప్పి గట్టిగా కూడా మీరంతా కూడా చెప్పండి పోలవరం మొదలు నీవా కాలూరు నగరి వలుగొండ వంశధార ఉత్తరాంధ్ర సుజన అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తాంత అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము అని చెప్పి గట్టిగా చెప్పండి ఉచితలు ఇచ్చుకాతి యావకు ప్రతి తాతకు ప్రతి గ్రామంలో వెళ్ళి చెప్పండి అన్నొస్తున్నాడు వస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి వివాళం ఇస్తా ఉన్న పెన్షన్ వెయ్యి రెండు వేలు కాబోతుంది అని చెప్పి ప్రతి యావక్ తాతకు చెప్పండి ఎవరు మంచి వైద్యము వైద్యమే కాదు మందులే కాదు కుటుంబంలో సంపాదించే వ్యక్తి ఆపరేషన్ వల్ల విశ్రాంతి తీసుకోవాల్సి వస్తే ఆ విశ్రాంతి సమ సమయంలో కూడా ఆ కుటుంబం బ్రతకడానికి తప్పులు కూడా అందిస్తాడు అని చెప్పి కూడా చెప్పండి అన్నొస్తున్నాడు ఆరోగ్యశ్రీ ఆరోగ్యంగా తయారవుతుంది అని చెప్పండి ఉచిత విద్యల సూచిక ఈ ఫీజు రీంబర్స్మెంట్ కి సంబంధించి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాం నాన్నగారు కలలు కన్నట్టుగా ప్రతి పేదవాడికి ఎంతైతే అవుతుందో చర్చిస్తాము అని చెప్పి చెప్పండి మీరుద్యోగ నిరాశలో యువత ఉంద ఉద్యోగం జన్మ హక్కు నవభవితకు వేదిక తెలుగు ఆత్మ గౌరవానికి ఎప్పుడు మత్సరాధిక తెలుగు పౌరుషాత్మకు విశ్వాసమే నిలిక రాబోయే రోజులు మనయేనే ఇక్కడ ఉన్న ప్రతి ఇక్కడ ఉన్న ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి భరోసా ఇస్తూ చెప్తూ ఉన్నా కార్యకర్తలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా నష్టపోయామన్న సంగతి నాకు తెలుసు కేసులు పెడుతున్నాను అన్న సంగతి నాకు తెలుసు కానీ అందరికీ కూడా చెప్తా ఉన్నా నేను మంచి కాలం వస్తుంది వచ్చినప్పుడు ప్రతి కార్యకర్తకు కూడా నేను తోడుగా నిలబెడతానని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా

పాదయాత్ర చేస్తూ వస్తా దాదాపుగా ఆరు నెలల పాటు ప్రతి జిల్లాకు వస్తా ప్రతి ప్రాంతానికి తిరుగుతా ఇరుపులు పయనిస్తూ బొద్దులు పెట్టి ఇచ్చాపురం దాకా మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర సాగుతుంది అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి జరుగుతుంది అని చెప్పి